అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike YouTube channel. So యథావిధిగా ఈరోజు మనం ఆలస్యం చేయకుండా మన ఎస్ మైక్ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు మనం మార్నింగ్ న్యూస్లకు వెళ్దాము. సో ముందుగా చూసుకున్నట్టయితే, సో నిన్ననే చెప్పాను ఎందుకు నమస్తే తెలంగాణ చదువుతున్నానో తెలుసు, ఎందుకు నేను చెప్పినా నేను. సో ఎందుకంటే మొన్నటి వరకు అధికారంలో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉంది. సో ఆ వార్తలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. నమస్తే తెలంగాణలో ఇంతకు ముందు ఉన్న వార్తలు ఇప్పుడు వార్తలు చాలా డిఫరెంట్గా ఉంటాయి. ముందుగా చూసుకున్నట్లయితే పాలమూరులో రాజకీయ హత్య, ఆరు బయట నిద్రిస్తున్న బీఆర్ఎస్ నేతపై గొడ్డలతో దాడి, 5 నెలల రెండో ఘటన, మంత్రి జూపల్లే బాధ్యత. తీవ్ర గాయాలతో శ్రీధర్ రెడ్డి అక్కడికక్కడికే మృతి, అర్ధరాత్రి కరెంటు నిలిచిన సమయంలో హత్య, వనపర్తి జిల్లా లక్ష్మీపల్లి గ్రామంలో ఘటన ఉద్రిక్తత. మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డికి అనుచరుడు శ్రీధర్. ఎన్నికల తర్వాత పాలమూరులో వరుస ఘటనలు, రాజకీయ కక్షతో దాడులు, అధికార పార్టీ వైపే వేలు, హత్యపై బీఆర్ఎస్ ఆగ్రహం, చిన్నబావిలో ధర్నా, కాలినడకన గ్రామానికి వెళ్లిన కేటీఆర్ నాయకులు. సో జూపల్లి, మంత్రి జూపల్లిదే బాధ్యత, మంత్రివర్గం నుంచి తక్షణమే బర్తరఫ్ చేయాలి. శ్రీధర్ రెడ్డిది రాజకీయ ప్రేరేపిత హత్య, బీఆర్ఎస్ నేతలపై దాడులు జరుగుతుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. కార్యకర్తల సహనాన్ని పరీక్షించొద్దు, BRS working president KTR warning. సీఎంకు చిత్తశుద్ధి ఉంటే హత్యలపై జ్యుడిషియల్ విచారణ జరిపించాలని డిమాండ్. సో వాస్తవానికి చెప్పాలంటే చాలా వరకు ఈ కాంగ్రెస్ మీద కూడా ఈ బీఆర్ఎస్ పార్టీలు మొదటి నుంచి కూడా ఇదే ఆరోపణలు. కాంగ్రెస్ అంటే హత్య రాజకీయాలు చేస్తారు, కాంగ్రెస్ అంటే రౌడీ రాజకీయాలు చేస్తారు అన్నట్టుగానే ఈ పాలమూరులో ఇలా ఈ యొక్క మర్డర్ అనేది చాలా దారుణం. ఎందుకంటే ఏదైనా రాజకీయం అనేది రాజకీయంగా చూసుకోవాలి కానీ ఇట్లా చంపుకుంటూ పోతే ఏ రాజకీయ నాయకుడైనా ఎవడేం చేయలేడు. వాస్తవానికి వీళ్ళు, నేను నిన్ననే చెప్పిన, నిన్న మార్నింగ్ న్యూస్ లోనే చెప్పిన, కేసీఆర్ గారు కాంగ్రెస్ ని అన్న మాటల్ని నిజం చెయ్యొద్దు. ఏం చేయొద్దు అంటే కేసీఆర్ ఏమన్నాడు, కాంగ్రెస్ వస్తే కరెంట్ ఉండదు అన్నాడు, అన్నంటే కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి. కేసీఆర్ ఏమన్నారు, బీఆర్ఎస్ నాయకులు ఏమన్నారు, కాంగ్రెస్ వస్తే హత్య రాజకీయాలు స్టార్ట్ అవుతాయి అని చెప్పి అని అన్నారు. అన్నట్టు వీళ్ళు చేస్తున్నది ఇది రాజకీయ హత్యనా, వాళ్ళ పర్సనల్ కక్షపూరిత హత్యలా, లేకపోతే భూతగాథ హత్యలా, కానీ దీన్ని ఎటువంటి రాజకీయానికి పూస్తారు. కాబట్టి ఈ 10 సంవత్సరాల తర్వాత ఎన్నో పరిణామాల తర్వాత ఎంతో మంది నాయకుల్ని ఎంతో మంది లీడర్ని మార్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అధికారం అనేది దక్కింది. సో దాన్ని నిలబెట్టుకుంటే చాలా మంచిది. సో మందులు లేవు, నిధుల కోత, ఔషధాల కొరత, ప్రభుత్వ దవాఖానలో మందులేవి, 2 నెలలుగా నిలిచిపోయిన సరఫరా, పెండింగ్ బిల్లులు చెల్లించలేదని ప్రభుత్వం, ఈఎస్ఐ నిధులు వచ్చిన చెల్లించిన సర్కారు, చివరి దశకు నిల్వలు, రోగుల అవస్థలు పట్టించుకోని వైద్య శాఖ మంత్రి. సో మందులు లేవు, నిధుల కొరత. వాస్తవానికి ఇది ఒకటి మాత్రం లోపం గట్టిగా ఏం కనపడుతుందంటే, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయిన వాళ్ళకి వెంటనే కేసీఆర్ కిట్ అనేది ఒకటి ఇచ్చిండే. సో అది వీళ్ళు వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయడమా, లేకపోతే దాంట్లో ఏమైనా మార్పులు చేయడమా, లేకుంటే వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళ పేరు పెట్టుకోను సరే ఏదో ఒకటి ఆ పథకం పేరు మార్చైనా, పథకం రూపురేఖలు మార్చైనా, లేకపోతే దాని ప్లేస్ లో ఇంకా దీనికంటే ఏదైనా బెటర్మెంట్ ఇచ్చినా బాగుంటది. కానీ ఇంకా వీళ్ళు అన్నా కొద్దీ ఈ మైనస్ లోకే వెళ్ళిపోతున్నారు. సో మందులు లేవు అని అంటారు, ఆఖరికి మందులు ఇచ్చే పొజిషన్ లో కూడా లేవు అని చెప్పేసి అన్నారు. శాంతి మార్గం అనుసరణీయం, అశాంతి అసూయ అధిగమించాలి, శాంతిని పరీక్షించే బాధ్యత అందరిది. బుద్ధుని సందేశం దేశానికి అవసరం. బుద్ధ పూర్ణిమ వేడుకలో సీఎం రేవంత్. కింటాలపై 216 you tax, ధాన్యం టెండర్లో 800 కోట్ల కుంభకోణం, కమిటీ టెండర్లు అన్ని ఒక్క రోజుల్లోనే పూర్తి. దీనిపై సిట్టింగ్ జడ్జితో విచారణకైనా నేను సిద్ధం, దమ్ముంటే మంత్రి ఉత్తమ్ ముందుకు రావాలి. బీజేపీ సిఎల్పి నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్. ఏమో ఈ మహేశ్వర్ రెడ్డి గారు ఏమో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని తలుపుకుండేందో అర్థం కావట్లేదు. వీళ్ళకి ఫస్ట్ నుంచి ఏమైనా పగలున్నాయా, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు లేకపోతే ఈయన ఏమైనా గెలికినా కానీ నిన్న 1000 కోట్ల కుంభకోణంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వస్తామని చెప్పేసి బర్రబ్బర్ నేను చర్చకు సిద్ధమని చేసి నిన్న స్టేట్మెంట్ ఇచ్చిండు. మళ్ళీ ఈ రోజు దాదాపు ధాన్యం టెండర్లో 800 కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి దానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారే బాధ్యత అని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు బహిరంగ చర్చకు సిద్ధమా, దాన్ని సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్ విసురుతున్నారు. సో చూడాలి. సీతక్క పర్యటనలో పోలీసుల జూలం, కాన్వాయ్కి అడ్డంగా ఉన్నాయని మల్లూరులో ఆటోల అద్దాలు ధ్వంసం చేసిన పోలీసులు, విషయం తెలిసినా పట్టించుకొని సీతక్క. సో వాస్తవం మంత్రి కాన్వాయ్కి అడ్డంగా ఉందన్న కారణంతో ముల్లూరు పోలీసులు జరిపిన దాడిలో ధ్వంసమైన ఓ ఆటో అద్దం. వీళ్ళు చేసేది అట్నే ఉంది, వాళ్ళ ఓవరాక్షన్ అట్నే ఉంది. ఇప్పుడు వాస్తవానికి పోలీసు వాళ్లకు తెలియదా, అటు సీతక్క వస్తుంది, అటు మంత్రి గారు వస్తున్నారు, ఇప్పుడు మంత్రి గారి పర్యటన అటు ఉన్నది, సో ట్రాఫిక్ క్లియర్ చేయాలి, ఆటోల్ని వాళ్ళ ఆటో వాళ్ళకు బాబు ఇక్కడ పెట్టకురా నాయన, ఇటు మంత్రి గారు వస్తున్నారు, ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది ఉంది అని ముందే మీరు అక్కడ ఏర్పాట్లో పోలీసు వాళ్ళు పర్యవేక్షణలో మీరు లేకపోతే అక్కడ ఏమన్నా బారిగేట్లు ఏమన్నా కడితే ఆటో వాళ్ళు మాత్రం ఎందుకు పెట్టుకుంటారు? అది మీ లోపం, పోలీసు వాళ్ళ లోపం. ఇప్పుడు ఏంది మీరు చేసిన ఓవర్ యాక్షన్ కి మంత్రి గారి మీద మచ్చ వస్తుండే. ఇప్పుడు ఏమంటారు, సీతక్క చూసినా కూడా పట్టించుకోవట్లేదంటే ఆమె పోయేది ఏ పని మీద, ఈయన పోయి ఈ పోలీస్ ఆయన పోయి ఎవరి అద్దం కొట్టిండో, ఈ సీతక్క ఏ పని మీద పోతుందో. సో వీళ్ళు చేస్తున్న ఒక్కొక్కసారి బయట ఆఫీసర్లు చేస్తున్న చెడ్డ పనులకు మంచిగా పనిచేసే రాజకీయ నాయకులకు చెడ్డ పేరు వస్తుంది. దానికి ఇది ఒక నిదర్శనం అనుకోవచ్చు. 5 నెలల్లో 70 మంది ఏసీబీ వలలో వరుసగా పట్టుబడుతున్న అవినీతి అధికారులు, 5 కేసులు, ఆధారానికి మించిన ఆస్తులే.
ఓకే, బంగాళాఖాతంలో రెబల్ తుఫాన్, ఆదివారం నాటికి బెంగాల్ తాకొచ్చు. ఐఎండి హెచ్చరిక. రాష్ట్రంలో 2 రోజులు వానలు. 7 నక్సల్స్ ఎన్కౌంటర్, ఛత్తీస్గఢ్ లో ఎదురు కాల్పులు, గాయాలతో తప్పించుకున్న పలువురు మావోయిస్టులు, భారీగా ఆయుధాల స్వాధీనం. బస్తార్లో ఇప్పటి వరకు 112 మంది నక్సల్స్ మృతి. గ్రూప్ 1 హాల్ టికెట్ నెలాఖరులో ప్రిలిమినరీ పరీక్ష వాయిదాకు అవకాశం లేదు. టీఎస్పీఎస్సీ. హేమ డ్రామా బట్టబయలు, డ్రగ్స్ తీసుకున్నట్టు నిర్ధారణ, కృష్ణవేణి పేరుతో హాజరు. పార్టీకి నటి ఆసియారాయ్ కూడా. బెంగళూరు కేసులో టెస్టులు, 103 మందికి నార్కోటిక్ టెస్టులు. ఈ ఏమో సల్లగుండా ఈ ఊక శుభ్రంగా సినిమాలు చేసుకుని బతికేదాకా ఈ రేవు పార్టీలని, డ్రగ్స్ అని, మందని, ఈ వాస్తవానికి బయట ప్రజలు కూడా ఇప్పటికే కొంతమంది సినిమాలు చూసి పిల్లలు ఖరాబ్ అవుతుర్రు, సినిమా నటీ నటనలు వీళ్ళు చేస్తున్న ఓవర్ యాక్షన్ చూసి ఇబ్బంది ఏంటంటే ఏమో నేను ఒక్కొక్కరు బాధ కాదు, హేమ వచ్చి నేను లేను అన్నది, జానీ మాస్టర్ వచ్చి నేను లేను అని చెప్పింది, హీరో శ్రీకాంత్ వచ్చి నేను లేనని. కానీ ఆ రేవు పార్టీలో చూస్తున్న అందరూ ఒక బ్లాక్ టీ షర్ట్ వేసుకొని ముఖానికి ఆ టీ షర్ట్ ముట్టుకుంటే మూసుకొని పోతుంటే అసలు ఆ జానీ మాస్టర్ హీరో శ్రీకాంత్ అనేది ఏం అర్థం కావట్లేదు. కానీ నేను కాదు నేను కాదని చెప్పి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు హీరో శ్రీకాంత్ గారు ఒక వీడియో రిలీజ్ చేసిరు, జానీ మాస్టర్ ఒక వీడియో రిలీజ్ చేసిరు, హేమ గారు. కానీ హేమ గారు ఓ నిన్న అసలు ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్కరు అంత చూస్తా సంగతి చూస్తా నేను లేను అదేం చెప్పింది. కానీ దొంగ పేరు కృష్ణవేణి అనే పేరుతో ఆ రేవు పార్టీలో పార్టిసిపేట్ చేసిందంట. రేవు పార్టీ అంటే చాలా వరకు తెలియదు అనుకుంటా. ఈ మార్నింగ్ న్యూస్ అయిపోయిన తర్వాత రేవు పార్టీ గురించి ఒక చిన్న వీడియో చేస్తా, దాని గురించి చెప్తే ఎంత గలీజ్గా ఉంటుందో అంత గలీజ్గా ఉంటుంది ఆ పార్టీ గురించి. సో అలాంటి గలీజ్ పార్టీలలో పార్టిసిపేట్ చేసి సినిమా ఇండస్ట్రీకి ఇక ఇలాంటి మచ్చ తెస్తారు. ఇక దీన్ని ఏమంటారు కొందరు, ఇది రాజకీయ కోణంలో వేరే సబ్జెక్ట్ డైవర్ట్ చేయడానికి ఇలాంటి ఏ చేస్తారు అని అంటారు. సో చూద్దాం. నెక్స్ట్ హై జంప్ మార్కెట్లకు ఆర్బీఐ కిక్కు, ఆల్ టైమ్ గరిష్టానికి సూచికలు 1197 పాయింట్లు ఎగిసి. సో విత్తనాల్లో రామచంద్ర, పత్తి జన్ము జీలుగా విత్తనాల కోసం పడిగాపులు, ఫెర్టిలైజర్ షాపులు ఎదుట రైతుల క్యూ, పాస్బుక్లు చెప్పుల లైన్ల దృశ్యాలతో 12 ఏళ్ల కిందట పరిస్థితులు పునరావృతం. సీజన్ మొదలైన సరఫరా కాని విత్తనాలు, ప్రభుత్వ నిర్లక్ష్యంపై రైతులు మండిపాటు. వాస్తవానికి యూరియా గురించి, విత్తనాల గురించి బీఆర్ఎస్ గవర్నమెంట్ లో అంతగా కొరత ఉండకపోయే కానీ ఒక్కోసారి బాగా నకిలీ విత్తనాలు బయటపడుతుండే. బట్ ఇప్పుడు కొన్ని కొన్ని ఏరియాలలో వాస్తవానికి కూడా ఈ క్యూ లైన్లు కనపడుతున్నాయి రైతులకు సంబంధించి కూడా, వాటి గురించి కూడా. సో వడ్ల రైతుల కంటతడి. భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి జిల్లా కమలాపూర్లో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని బీఆర్ఎస్ నేతలతో కలిసి మాజీ మంత్రి హరీష్ రావు సందర్శించారు. ఈ సందర్భంగా మహిళా రైతు మల్లికాంబ తన గోడు వెళ్లబోసుకున్నారు. 20 రోజులు ఈడనే ఉంటున్నాం, అయినా కొనట్లేదు, ఒడ్లు వానకు తడుస్తున్నాయి, ఎండకు ఎండుతున్నాయి అంటూ కంటతడి పెట్టుకుంటూ హరీష్ రావు గారికి అయితే చెప్తున్నారు. వాస్తవానికి ఈ ఆల్రెడీ ఎండాకాలంలో ఒక 2 వారాలు అయితే గట్టిగా ఎండలు కొట్టినాయి. ఈ ఒక్కొక్కసారి బాగా మొన్న రీసెంట్ గా వచ్చిన 2-3 వారాలకి చాలా ఏరియాలలో ఆ ఒడ్లు ఐకేపీలో కానీ మార్కెట్లో కానీ మొత్తం వర్షానికి నీళ్ళు రోడ్ల మీద ఇట్లా పోతున్నాయి. మరి వీళ్ళు బోనస్ అంటారు, అదంటారు, ఇదంటారు, కానీ ఒడ్లు ఇంత వాటికి కొన్న నాదులు లేదని చెప్పేసి అని అంటున్నారు. చూడాలి ఏం జరుగుతుందో. దళితుడిపై ఎస్ఐ దాడి, బూటుకాలుతో తన్ని తెల్ల కాగితంపై సంతకాలు, న్యాయం చేయాలని బాధితుడి వేడుకలు. ఏటూరు నాగారంలో ఘటన. నర్సింగ్ విద్యార్థిని అనుమానాస్పద మృతి. భద్రాచలంలో ఘటన. యాదగిరిగుట్టలో QR code టికెట్లు. ఈ దళితుడిపై ఎస్ఐ దాడి అంటే ఎన్ని దళిత సంఘాలున్నా, ఎన్ని సంఘాలు, ఈ దళిత సంఘాలు అనేటోళ్ళు స్ట్రాంగ్ గా ఉంటే ఇలాంటి సంఘటనలు జరగవు. అలాంటి సంఘటనలు జరగాలంటే ఇప్పుడు ఈ ఎస్ఐలకి ఏందో, మొన్న ఒక ఎస్ఐ ఏమో అక్రమ సంబంధం పెట్టుకొని ఒక ఎస్ఐ సస్పెండ్ అయ్యిండు. ఈ ఎస్ఐ అనగానే ఏమవుతుందో మరి వీళ్ళకి పాపం చక్కదనంలో ఉద్యోగం చేసుకోక ఈ అక్రమ సంబంధాలు, భూతగాదాలు, బూట్కాలతో తన్నడాలు, ఎంతో కష్టపడి సంపాదించుకుంటారు ఉద్యోగాలు, అనవసరంగా ఎందుకు ఆగం చేసుకుంటారో అర్థం కాదు. నెక్స్ట్ చూసుకున్నైతే వెలుగు పేపర్ చూసుకున్నాం. అక్రమ దందాలు నడువై, భూ కబ్జాలు, అవినీతి, డ్రగ్స్, గంజాయి కల్తీలకు సర్కార్ చెక్. సీఎం ఆదేశాలతో ఉన్నతాధికారులకు దూకుడు, ఎక్కడికక్కడ తనిఖీలు, అక్రమార్కులపై యాక్షన్. political ప్రెజర్ పట్టించుకోవద్దన్న సీఎం రేవంత్, దందాలు ఎవరన్నా చర్యలు తీసుకోవాలని ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలపై పోలీసుల ఉక్కుపాదం. డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రమే లక్ష్యంగా నార్కోటిక్స్ వింగు దాడులు, అవినీతి ఉద్యోగాల భరతం పడుతున్న ఏసీబీ, నకిలీ డాక్టర్ల ఆటగట్టిస్తున్న రాష్ట్ర మెడికల్ కౌన్సిల్, హోటల్లో కల్తీల ఆట కట్టు. ఏ గవర్నమెంట్ చూడు, ఎవ్వరు చూడు, డ్రగ్స్ ను అరికట్టించాలి, గంజాయిని అరికట్టించాలి అని అంటున్నారు. కానీ దాన్ని ఎవరు కూడా పూర్తి స్థాయిగా అరికట్టించలేకపోతున్నారు. సో వాళ్ళ బాధ్యతగా ఏదో ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. హాస్పిటల్లా, అపార్ట్మెంట్ టవర్ల, వరంగల్ హెల్త్ సిటీ టీమ్స్ సిటిజన్లపై సీఎం రేవంత్ అసంతృప్తి. 24 టవర్లు ఉంటే ఎమర్జెన్సీలో పేషెంట్లు ఎలా తరలిస్తారు? కింద కింది ఫ్లోర్లన్నీ హాస్పిటల్ కోసం వినియోగించుకోవాలని సూచన. టీమ్స్ లను మెడికల్ కాలేజీలకు అనుసంధానించాలని ఆదేశం. ఎక్కువ ఫ్లోర్లు బిల్డింగుల్లో భవిష్యత్తులో ఇబ్బందులు ఉంటాయన్న ఆఫీసర్లు. శానిటైజేషన్ సమస్య కూడా వస్తుందన్న వెల్లడి. సో దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వబోమని ఎక్కడ చెప్పలే. కేటీఆర్ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు మంత్రి వెంకటరెడ్డి. జూన్ 4 తర్వాత బీఆర్ఎస్ పార్టీ క్లోజ్ అవుతుందని, 2-3 చోట్ల మాత్రమే ఆ పార్టీ డిపాజిట్ల కోసం ట్రై చేస్తుందని, కేసీఆర్ ఫామ్ హౌస్ లో ఉంటే కేటీఆర్ సర్కార్ను నడిపించుడు. కూలిపోయే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టించిండు. బీఆర్ఎస్ అవినీతి గురించి దేశమంతా తెలుసు. కేసీఆర్ వెలమ టీం ఆఫీసర్లు 50,000 కోట్ల వెనకేసుకున్నారు. ఓఆర్ఆర్ టెండర్లపై విచారణ జరుపుతున్నామని వెల్లడి. సో జూన్ 4 అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు, ఎంపీ రిజల్ట్లు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనేది క్లోజ్ అవుతుంది అని చెప్పేసి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే అంటున్నారు. సో నిన్న వారి బర్త్డే సెలబ్రేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా వారి యొక్క అభిమానులు, మంత్రి కోమటిరెడ్డి గారి అభిమానులు చాలా అంగరంగ వైభవంగా అయితే జరుపుకున్నారు. సో నిన్న ఏమంటున్నారంటే, దొడ్డోడ్లకు మేము బోనస్ ఏం ఎక్కడ చెప్పలేదు, వాటికి కూడా ఇస్తామని అంటున్నారు. ఈ దొడ్డు సన్న ఏం కాకుండా అన్నిటికి ఇస్తామని చెప్పి మీరు కూడా అనాలి కదా. ఫస్ట్ సన్న బియ్యం గిన్నె ఎందుకు అనాలి, అన్నిటికి ఇస్తామని చెప్తే అయిపోయింది కదా. సో 2-3 చోట్ల డిపాజిట్ కు మాత్రమే ప్రయత్నం చేస్తారు అని అంటున్నారు. కానీ కాదు కాదు, వాస్తవానికి కొంచెం కాంగ్రెస్ గవర్నమెంట్ కు గట్టిగానే ఉంది కొంచెం వ్యతిరేకత. బీజేపీకి మహిళలంటే గౌరవం లేదు, వారి శ్రమకు తగిన ఫలితం దక్కట్లేదు. సెకండ్ క్లాస్ సిటిజన్లుగా చూస్తున్నారు రాహుల్ గాంధీ. ఢిల్లీలో ఎన్నికల ప్రచారం పెరిగిన ధరలతో చాలా ఎలా బతకాలని ఓ మహిళ కన్నీరు. కాంగ్రెస్ హయాంలో 350 నుంచి 400 ఉన్న సిలిండర్లు మోదీ 1500కు పెంచారన్న ఆవేదన, అండగా ఉంటామని రాహుల్ ఓదార్పు. గతంలో కంటే ఎక్కువ ఓట్లు కొన్నాం, ఇప్పటికే 39.51 లక్షల టన్నులు సేకరించారు డిఎస్ చౌహాన్. గత సీజన్లో 36.63 లక్షల టన్నులే కొన్నారు. రైట్. ఛత్తీస్గఢ్ లో ఎన్కౌంటర్, ఏడుగురు మావోయిస్టులు మృతి. బెంగళూరు రేవు పార్టీలో డ్రగ్స్ తీసుకున్న హేమ, పోలీసుల దర్యాప్తులో వెల్లడి. నోటీసులు ఇచ్చి విచారించేందుకు ఏర్పాట్లు. హేమ ట్రావెల్ చేసిన ఫ్లైట్ టికెట్లు స్వాధీనం. టెస్టుల్లో మొత్తం 86 మందికి డ్రగ్స్ పాజిటివ్. బా బా బా, డ్రగ్స్ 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 డ్రగ్స్, ఏందో ఈ డ్రగ్స్ వాళ్ళ. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు అధికారంలో ఉన్నా కూడా ఈ డ్రగ్స్ ని గంజాయిని ఎందుకు మరి అరికట్టలేకపోతారో అర్థం కావట్లేదు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కొంచెం డ్రగ్స్ విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. హేమ గారు మాత్రం పాపం వచ్చి ఓ కోతలు కోసింది ప్రెస్ మొదలు, కానీ తుస్సున పోయింది, గాలి అంతా పోయింది. ఒక్కరోజు కూడా ఏం కోత నిలబడలే హేమ గారిది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏంది, సాక్షి.
నెక్స్ట్ సాక్షి పేపర్. కొలువు సరే జీతాలేవి, డ్యూటీలో చేరి 3 నెలలు అవుతున్న తొలి వేతనం అందలేదని నర్సింగ్ ఆఫీసర్లు. స్వయంగా సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు ఇచ్చిన అంతులేని నిర్లక్ష్యం. ఓర్ని అమ్మ, ఇది ఎక్కడ గోలరు? 15 రోజుల్లోగా పూర్తి కావాల్సిన నియామకాల ప్రక్రియ కొంతమందికి ఇంకా ఎంప్లాయ్ ఐడి కూడా ఇవ్వని వైనం. వివరాలు పంపడంలో కొంతమంది సిబ్బంది చేతివాటం. హెచ్ఓడి డిఎంహెచ్ఓ ఆఫీసుల స్టాఫ్ డబ్బులు డిమాండ్ చేస్తున్నారని ఆరోపణలు. సో మొన్న కొత్తగా ఎక్కిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచిగా అసలు ఎల్బీ స్టేడియంలో మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి, పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి అందరికి కూడా ఉద్యోగాల నియామక పత్రాలు అయితే ఇచ్చారు. కానీ ఇచ్చిన కాంచి 3 నెలల నుంచి జీతాలు అయితే ఇవ్వలేదట. ఇంత వాడికి ఐడి కార్డు దిక్కు లేదట. సో ఐడి కార్డు కోసమని నర్సింగ్ వాళ్ళకు డ్యూటీలో చేరి 3 నెలలు అవుతున్నా కూడా డబ్బులు ఇవ్వట్లేదట. సో ఐడి కార్డు కోసమని తిరుగుతుంటే హెచ్ఓడి డిఎంహెచ్ఓ ఆఫీసర్లు స్టాఫ్ డబ్బులు డిమాండ్ చేస్తున్నారట. సో వాళ్ళకి 3 నెలల నుంచి జీతాలే ఇవ్వట్లేదు, ఇంకా వీళ్ళ కాడ ఐడి కార్డుల కోసం అని చెప్పేసి పైసలు డిమాండ్ చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. చూడాలి, ఎందుకంటే జనవరి 31వ తేదీ ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందుకున్న ఆనందంలో నర్సింగ్ ఆఫీసర్లు 3 నెలల ప్రక్రియ పూర్తి చేయక, సో 3 నెలలు అవుతున్నా కూడా జస్ట్ నియామక పత్రాలు అయితే ఇచ్చారు కానీ వాళ్ళకి ఐడి కార్డు ఇవ్వలేదట. ఇంతపాటికి 3 నెలల నుంచి జీతాలు కూడా ఇవ్వట్లేదట. సో ఇది ఎట్లనైనా సీఎం గారి దృష్టికి వెళ్ళాలి. ఎందుకంటే ఒక రేంజ్లు ఇచ్చి ఆ రోజు కేసీఆర్ గారిని గట్టిగా వేసుకోరు కానీ మీరు కూడా మాట నిలబెట్టుకుంటే మంచిది. వాళ్ళ బాధ కూడా. మేడిగడ్డ వద్ద మళ్ళీ శబ్దాలు. ఏడో బ్లాక్ లో గేటు ఎత్తుతుండగా ప్రకంపనలు. బ్యారేజ్ కింద భారీగా బోర్ ఏర్పడినట్టు అనుమానాలు. దీంతో ప్రమాదమేనని అంచనా. మొరాయించిన గేట్లు ఎత్తే పనులు తాత్కాలికంగా నిలిపివేత. పనులు కొనసాగిస్తే బ్యారేజ్ మరింతగా కుంగిపోతుందని అంచనాలు. జియో ఫిజికల్ టెక్నికల్ టెస్టుల తర్వాతే ముందుకు కదలనున్న మరమ్మతులు. సో మేడిగడ్డ వద్ద మళ్ళా శబ్దాలు వస్తున్నాయట. ఏడో బ్లాక్ లోని గేటు ఎత్తుతుండగా ప్రకంపనలట. సో మొరాయించిన గేట్ ఎత్తే పనులు తాత్కాలికంగా ఇప్పుడు సో కుంగిపోయిన ఆ పిల్లర్ని సరి చేయడానికి వచ్చిన నిపుణులు చేస్తుండగా మళ్ళీ శబ్దాలు వచ్చినాయట. సో మళ్ళీ ఇప్పుడైతే పనులు ఆపేసారు. ఈ మేడిగడ్డ దరిద్రం పాడు కానీ ఈ కేసీఆర్ మేడకు దరిద్రంలాగా చుట్టుకుంది. ఏంది ఏ దరిద్రాన్ని దాన్ని ముట్టుకొని స్టార్ట్ చేసి దాన్ని కట్టిందో కానీ ఆ మేడిగడ్డ పిల్లర్ ఎట్లా కుంగుతుందో ఈ బీఆర్ఎస్ పార్టీ అట్లా కుంగిపోతుంది.
త్వరలో మేడిగడ్డకు సీఎం రేవంత్. కాళేశ్వరం బ్యారేజీలకు వద్ద ప్రతిపాదికన మరమ్మతులు. ఉత్తమ్, మంత్రి ఉత్తమ్. రేపు బ్యారేజీలను పరిశీలించనున్న ఎన్జీఆర్ఐ బృందం. తెలిసిన వాళ్లతోనే స్వతంత్ర కమిటీ, జలాశయాలకు ఏటా కమిటీలు. కూటమి సేవలో గణపాటి. చంద్రబాబు విధ్వంస కుట్రలో ప్రధాన పాత్రధారు. పల్నాడులో హింసాకాండకు ఐజీ ఒత్తాసు. కీలక అధికారులు అకస్మాత్ బదిలీల వెనుక సూత్రధారి. పోలీసులను కట్టడి చేసి టీడీపీ గుండాగిరికి అండదండలు. కౌంటింగ్ రోజు మరోసారి అలజడి. కొమ్ము కాస్తున్న వైనం. పచ్చమొట్టలను అంతవరకు అరెస్టు చేయకపోవడమే ఇంతవరకు అరెస్టు చేయకపోవడమే నిదర్శనం. టీడీపీ అధినేత ఒత్తిడితోనే త్రిపాఠికి పోస్టింగ్. సో వాస్తవానికి నేను కూడా అదే అనుకున్నా. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు స్టార్ట్ నోటిఫికేషన్ వచ్చిన కాంచి చాలా మంది పోలీసులు ట్రాన్స్ఫర్లు కావడం, చాలా మంది పోలీసులకు ఎన్నికల నిధులు నుంచి బదిలీ చేయడము, ఆ బాధ్యతల నుంచి తొలగించడం జరిగింది. వాస్తవానికి గవర్నమెంట్ ఉన్నది వైఎస్ఆర్సిపి, బట్ ఆ వైఎస్ఆర్సిపికి చేస్తే వాళ్ళు చేయాలి. ఎందుకంటే వాళ్ళు గవర్నమెంట్ సరే వాళ్ళు వ్యతిరేకంగా ఉంటే నోటిఫికేషన్ రాకముందుకే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలి, కానీ వచ్చిన తర్వాత చేస్తుందంటే సో ఇది అంటారు కూటమి సేవలో ఘనపాటి ఆట. చంద్రబాబు విధ్వంసం కుట్రలో ప్రధాన పాత్రధారిగా పల్నాడు హింసాత్మక కనులు ఐజీ వత్తాసాట. సో సర్వేశ్వర త్రిపాఠి. పోలింగ్ రోజున నరసరావుపేటలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గోపిరెడ్డి ఇంటిపై దాడి చేసి కార్లను ధ్వంసం చేసిన టీడీపీ గుండాలు. ఇంకెందుకు రా నాయన, ఓట్లే అయిపోయాయి, ఇక ఆగరాదురి జర రిజల్ట్ వచ్చిందనక వచ్చిందానికి ఈ రిజల్ట్ పాడుగాని ఇన్ని రోజులు దూరంగా పెట్టిరు. ఈ పోటీ చేసిన వాళ్ళకంటే ఈ మధ్యలో ఉన్న కార్యకర్తలకు ఆగట్లే ఉత్సా. ఆ రిజల్ట్ వచ్చేంత వరకు కొట్టుకొని చచ్చేటట్టే ఎవరు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఆర్థిక సంక్షోభం, కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలివి తక్కువ విధానాలు, ముందు చూపులేని సీఎం పాలన, తెలంగాణను రక్షించేందుకు మరో ఉద్యమం రావాలి. నిజాం వారసులుగా నాడు బీఆర్ఎస్, నేడు కాంగ్రెస్. ప్రజల నెత్తిన భస్మాసుర హస్తం పెట్టిన సీఎం రేవంత్. కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ధ్వంసం. రైతుల్ని తిట్టడానిక అధికారం ఇచ్చింది, అందుకేనా కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. రైతు బంధు అడిగితే.